ఇంట్లో మనుషులున్న సరే దొంగతనం చేసి పోలీసులకు సవాలు విసురుతున్నారు దొంగలు. మీరా మేమా అన్న చందంగా సై అంటూ దోపిడీలకు పాల్పడుతున్నారు దొంగలు. చేసిన దొంగతనాల్లో పట్టుకున్నది లేదంటూ మరింత రెచ్చిపోతూ దర్జాగా దోపిడీలు చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో నిన్న రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. గ్రామంలోని చిన్న హనుమాన్ ఆలయం వద్ద నివసిస్తున్న నీలం లింగన్న అనే వ్యక్తి రాత్రి కురిసిన వర్షానికి విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో ఉక్కపోత తట్టుకోలేక తన భార్య పిల్లలతో అర్ధరాత్రి తన ఇంటి తలుపులు తెరిచి నిద్రించడం జరిగింది. ఇదే అదునుగా భావించిన గుర్తుతెలియని దొంగలు ఇంటిలోకి చొరబడి బీరువాలో ఉన్న సుమారు నాలుగున్నర తులాల బంగారం, ఇరవై తులాల వెండి, ఇరవై ఐదు వేల నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం ఇట్టి విషయానికి గమనించిన కుటుంబ సభ్యులు లబోదిబో అంటూ ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఆధారాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నమని ఎస్ఐ వంశీ కృష్ణారెడ్డి వెల్లడించారు.
ఆ, ఉంది సార్, దానికి లోపల దానికి ఉంది చిన్న డోర్కు.
మీతో తీసినాం.
వాళ్ళే తెరబెట్టిపోయారు డోరు. ఆడెట్లా పోయిండు?
చదువుకున్నాడు మంచిగా.
మంచిగా కూర్చొని ఎత్తుకొని పోయిండు.
ఇగో ఇంట్లో పైసలు పెట్టిన సార్, పైసల కాడికి వెళ్ళి రూపాయి కూడా లేవు సార్ మాకు.
ఇప్పుడు చాలా అంటే పాల ప్యాకెట్ తెచ్చుకునే పది రూపాయలు కూడా అన్ని ఎత్తుకపోయింటాడు. ఉన్నాయి అవే పైసలు ఖర్చు పెట్టుకునేటోళ్ళు.
ఈయనే ఈయనే ఉన్నాం సార్, తలకాయలు ఈయనే పెట్టినాం ఇక మీద.
గాలి వస్తుందని చేసేపు పన్నాం. కరెంట్ వచ్చినాక జర గాలి వస్తుంది అంటే కరెంట్ మళ్ళీ పన్నెండున్నర కరెంట్ పోయింది. రెండు గంటల కరెంట్ వచ్చింది. వచ్చి వచ్చి రాగానే గాలి వస్తుంది అట్నే జర అట్నే మన పిల్లలు అట్నే మన మేము అట్నే కాల తగిలింది, గోలేసుకున్నాం. ఎండ ఆవులకు పోతుంది కదా సార్, ఆవులకు కాల తగిలింది, దొడ్డి తగిలితే గోలేసుకుని వన్న అట్నే సూర్య కూడా పన్నాం. దారే ఉండే అందరి సందే పన్నాం.